అందరికీ నమస్తే. ఓం గం గణేశాయ నమః. అందరూ వినాయక చవితి వేడుకల కోసం సిద్ధంగా ఉండి ఉంటారు. అన్ని పండుగలు ఒక్కరోజుతో వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మనకు వినాయక చవితి అనేటువంటి వేడుక 9 రోజుల పాటు మంటపాల్లో స్వామివారి కీర్తనలతో, మంటపాల్లో స్వామివారి వివిధ రూపాలతో సందడి చేస్తూ ఉంటుంది. మనం ఆఫీస్లకు వెళుతూ ఉన్నా, బయటకు వెళ్ళినా కూడా ఈ ప్రతి వీధిలో కూడా ఏదో ఒక రూపంలో స్వామి దర్శనం ఈ 9 రోజుల పాటు జరిగే మనసు చాలా ఆనందంతో ఉంటుంది. అటువంటి vinayaka chavithi భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి నాడు వస్తుంది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ 2024వ సంవత్సరం వరకు మనం తీసుకుంటే సెప్టెంబర్ 7వ తారీఖు శనివారం నాడు వినాయక చవితిగా చెప్పబడుతోందనమాట. ఆనాడు గణపతిని విశేషంగా ఆరాధన చేసుకోవడమే వినాయక చవితి ప్రాధాన్యత. మన ఛానల్లో వినాయక చవితికి సంబంధించి నేను వీడియో అయితే పెట్టలేదండి. ఈ సంవత్సరమే మొదటిసారి పెట్టడం అనమాట. ఎందుకంటే మన చిన్నతనం నుంచి ఒక దసరా పండుగ, ఒక దీపావళి పండుగ, ఒక సంక్రాంతి పండుగ ఎలా అయితే జరుపుకుంటామో, వినాయక చవితి జరపనటువంటి, అంటే ఆనవాయితీలతో సంప్రదాయాలతో సంబంధం లేకుండా ప్రథమ పూజ్యుడైనటువంటి స్వామివారి పండగతోనే మనకిక పండగలన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి అనేటువంటిది మన హిందూ ధర్మ సంప్రదాయం ప్రకారం చెప్పబడుతోందనమాట. దీనికి ఎటువంటి ఆనవాయితీలు ఉండవు. ముఖ్యంగా స్వామివారికి 21 రకాల పత్రి ఇష్టం అని చెప్తారు. ఆ పత్రి సేకరణ అనేది మన చిన్నతనం నుంచే మనకు కుదిరినంతలో తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇక ఆ తర్వాత వారి వారి ఆనవాయితీ ప్రకారం పాలవెల్లి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకుముందే పూజా కిట్స్ రూపంలో చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టాను. ఇది నేను ప్రత్యేకంగా తెప్పించుకున్నటువంటి పాలవెల్లితో, అంటే ఒక రకంగా కస్టమైజేషన్ చేయించుకున్నటువంటి ఒక మంటపం అనమాట. నేను తెప్పించుకోవడానికి 3 రీజన్స్ ఉన్నాయి. రేపు కార్తీక మాసం నుంచి ప్రతి సంవత్సరం కూడా పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామివారి వ్రతం, పౌర్ణమి కానీ ఏకాదశి కానీ ఒక 12 ఒక సంవత్సరం అంతా చేయాలనుకుంటున్నాను. అదొక పర్పస్. రెండవది, ఇప్పుడు వర్షాల వల్ల తులసి కోట దగ్గర కృష్ణుణ్ణి పెట్టి గోపద్మ వ్రతం అనేది కంటిన్యూ చేయలేకపోతున్నాను అనమాట. మధ్యలో 3 డేస్ గ్యాప్ వచ్చేసింది. కృష్ణుడి మీదకు వాటర్ వచ్చేస్తోంది, పూజా మండపంలో పెట్టలేకపోతున్నాను, అంటే పూజ గదిలో పెట్టలేకపోతున్నాను. సో అందుకని ఒక పర్పస్. ఇంకొకటి గణపతి వారిని పెట్టుకోవడానికి. ఇలా 3 పర్పస్లో నేను కస్టమైజేషన్ చేయించి తెచ్చుకున్నటువంటి మంటపం ఇది. ఇన్స్టాగ్రామ్లో handmade den by Sasi అని చెప్పి చాలా ఫేమస్ పేజ్ అండి. తన పేజ్కి ఎంత రెస్పాన్స్ ఉంటుందంటే మనకి చిన్న చిన్న పూజా మంటపాలు కావాలన్నా ఇది హ్యాపీగా మీరు చూసారు కదా, జాగ్రత్తగా తీసేసుకొని మళ్ళీ భద్రపరుచుకొని ఎప్పుడు పూజ ఉంటే అప్పుడు స్పెషల్గా ప్రత్యేకంగా పీఠాలు పెట్టుకునేటప్పుడు చాలా యూజ్ అవుతుంది. స్టెప్ దియాస్ కానీ, స్టెప్ వైజ్లో ఉండేటువంటి పూజా మంటపాలు కానీ, ప్రత్యేకంగా పీఠాలు పెట్టుకున్నప్పుడు కానీ, అసలు 1 2 అని కాదండి. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు చూస్తే మీరే టెంప్ట్ అయిపోతారు. లాస్ట్ ఒక 2 ఇయర్స్గా తనని నేను కాంటాక్ట్ అవుతూనే ఉన్నాను, కానీ ఎప్పుడూ కొనింది లేదనమాట. ఫస్ట్ టైం ఈ మంటపం అయితే తెప్పించుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నాకు మల్టీపర్పస్ గోపద్మ వ్రతం ఇక్కడ నుంచి 5 ఏళ్ళు కంటిన్యూ చేస్తాను.
సో 12 months కంటిన్యూస్గా సత్యనారాయణ స్వామి వ్రతం అనుకుంటున్నాను. అండ్ ప్రత్యేకంగా ఇలాంటి పూజల కోసం ఉపయోగపడుతుంది అని చెప్పేసి నాకు అంటే నేను పెట్టుకునే ప్లేస్కి తగినట్టుగా కస్టమైజ్ చేపించుకున్నాను. ఇక పాలవెల్లి, ఎన్ని పళ్ళు కావాలంటే అన్ని రకాల పళ్లతో చక్కగా మనం పాలవెల్లి పెట్టుకోవచ్చండి. ఇన్ని రకాల పళ్ళే ఉపయోగించాలి, ఇవే ఉపయోగించాలి అని లేదు. మనకు అందుబాటులో కాడలతో ఉండేది సీజనల్ వైజ్గా మారేడు అని చెప్పి, వెలక్కాయ అని చెప్పి, సో నారింజకాయలు ఇప్పుడు సీజనల్ వైజ్గా వచ్చే ఉంటాయి. ఆల్రెడీ పళ్ళు మనకి మార్కెట్లో ఉండే ఫ్రెష్ ఏవైనా తెచ్చి, పాలవెల్లి అందరికీ సంప్రదాయం ఉండదండి. నేను మీకు జస్ట్ చూపిస్తున్నాను. నార్మల్గా అయితే నేను పళ్ళతో డెకరేట్ చేస్తూ ఉంటానన్నమాట. నేను కూడా పాలవెల్లి ఎప్పుడు కట్టింది లేదు, ఈ ఏడాది నుంచి కడదాము అని చెప్పేసి సో ఇలాంటి పాలవెల్లి రూపంతో ఉండే విధంగా తెప్పించుకున్నాను అనమాట. ఇది వుడ్ కాబట్టి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, తడి అది తగలకుండా. ఒకవేళ పెయింట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకవేళ తగిలినా కూడా నీట్గా తుడుచుకొని మెయింటైన్ చేసుకుంటే ఎన్నేళ్ళైనా చెక్కు చెదరకుండా అలా ఉంటుందన్నమాట. ఆ ఉద్దేశంతోనే వుడ్ని ప్రిఫర్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మనకి మార్కెట్లో చాలా ఉన్నాయి, ప్లాస్టిక్ అని, ఇనుమని, ఇలా చాలా. నాకే ఐరన్లు కానీ ప్లాస్టిక్స్ కానీ నేచర్కి చూసుకొని వాడుకోవాలి కదా, అందుకే ఒకటేసారి చూసుకొని ఒక 2 years తర్వాత ఆలోచించి ఆలోచించి తెప్పించుకున్నాను అనమాట. పాలవెల్లికి మనం ఇలా చక్కగా పళ్ళు, కాయలు, అదేవిధంగా పూలతోటి, మామిడి తోరణాలతోటి చక్కగా అలంకరించుకోవచ్చండి. ఇది ప్రకృతికి సంబంధించినటువంటి పండుగ. మనకు తెలుసు ఇప్పుడు వర్షాలు అనేవి విపరీతంగా పడుతూ ఉంటాయి అన్నమాట. నీరు అనేది ఏమాత్రము ఫ్రెష్గా ఫ్లో అయితే ఉంటుంది కానీ చెరువుల్లో, కుంటల్లో వాటన్నిటిలో బురదతో కూడుకొని ఉంటుంది. అది కొత్త నీరు అనమాట. కొత్త రూపును సంతరించుకుంటాయి నదులు కావచ్చు, జలపాతాలు కావచ్చు, జలాలు కావచ్చు, చెరువులు, కుంటలు అన్నీ కూడాను. ఈ సమయంలో భాద్రపదంలో వచ్చేటువంటి మనం గణపతిని పూజించేటువంటి ఈ కాయలు కావచ్చు, ఈ పత్రి కావచ్చు, పూజ అయిపోయిన తర్వాత తీసుకువెళ్ళి ఆ నదుల్లో వేస్తే వీటికి ఆయుర్వేద పరంగా ఉండేటువంటి శక్తి ఆ నీటిని శుద్ధి చేస్తుందనమాట. అలా మన ఋషులు, మునులు ఇటువంటి పద్ధతుల్ని గణనాథునికి ఇష్టం, పూజించండి అని చెప్పి గరికను చేర్చి నీటిని శుద్ధిని చేసేటువంటి ఒక ప్రక్రియ సైంటిఫికల్గా ఆలోచించిన, సంప్రదాయబద్ధంగా ఆలోచించినా పెట్టారు అని అనిపిస్తుంది. ఇక నేనైతే ఒక పూజకు వెళ్ళొచ్చి మీకు ఈ పూజ షూట్ చేస్తున్నాను అనమాట. సో అప్పుడు ఈ శారీ కట్టుకున్నాను సిరి నాని కలెక్షన్స్ నుంచి. మ్యాక్సిమం నా శారీస్ అన్నీ సిరి నాని కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే ఉంటాయండి, మీకు తెలుసు కూడాను. ఇప్పటికీ 4-5 చీరలు అక్కడే కొనుక్కున్నాను కూడాను. నేను ఇదివరకు కళామందిర్లో కొనేదాన్ని, కానీ ఇప్పుడు పెద్దగా షాపింగ్ మాల్స్కి వెళ్ళట్లేదు. పైగా ఈ మధ్య యుఎస్లో ఒక మన సబ్స్క్రైబర్ స్వరూప్ అని చెప్పి తను ప్రతి పౌర్ణమికి అమ్మకి చీర నా ద్వారానే ఇప్పించాలి అన్నారు కదా, సో ఆ కమిట్మెంట్ కూడా సిరినాని కలెక్షన్స్ నుంచే తీసుకున్నాను అనమాట ఎవ్రీ మంత్. అలాగే ఈ చీర బాగా నచ్చి మొన్న వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి పెట్టాను నేను. వీడియోలో చూపించలేదు హడావిడిలో. సో పెట్టి కుట్టించుకొని ఇప్పుడు నేను ఈరోజు ఒక పూజ ఉంటే వెళ్ళొచ్చి మన vinayaka chavithi షూట్ పెట్టుకున్నాను అనమాట. సో శారీ నచ్చితే అంటే తన పేజ్లో చాలా బాగుంటాయి, క్వాలిటీతో తక్కువ కాస్ట్లో బట్టలు ఉంటాయి. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి.
ఇలా స్వామివారి పీఠాన్ని అయితే సర్వాంగ సుందరంగా అలంకరించుకోవచ్చు. చాలామంది పూజా మందిరంలోనే స్వామివారి పూజ అనేది చేసుకుంటారు. గణపతి వరకు వరలక్ష్మి వ్రతం లాంటివి, ఇలాంటి ప్రత్యేకమైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలాంటివి ప్రత్యేకంగా పీఠాలు పెట్టి ఆరాధన చేసుకుంటూ ఉంటారండి. మ్యాక్సిమం మన వ్యూయర్స్, మన ఫాలోవర్స్ నా తరపున చేస్తున్న పెద్ద రిక్వెస్ట్ అయితే ఒక అరచెయ్యంతైనా కానీ పర్వాలేదు, మట్టి విగ్రహాన్నే తెచ్చుకోండి. ఎంతో అపురూపంగా అందంగా కళకళలాడిపోతున్నాయి కదా అని చెప్పి మార్కెట్లో రంగులతో కనిపిస్తున్నటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల్ని దయచేసి ఎంకరేజ్ చేయొద్దండి. మట్టి విగ్రహాలు కూడా మంటపాల్లో పెట్టడానికి ఒకవేళ విరిగిపోతుందేమో, అపశకునం జరుగుతుందేమో అటువంటి భయంతో ఇప్పటికీ కూడా చాలామంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్నే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. మట్టి విగ్రహాలకి ఇంకా ఆదరణ రాలేదనే చెప్పచ్చు. కనీసం మనమైనా ఇళ్లలో పూజించేటువంటి గణపతిని ప్రకృతి కోసమే ఏదైతే మన మునులు ఋషులు చెప్పారో వాటిని పాటిస్తూ ఆ ఫలితాన్ని పొందాలి అని చెప్పి మన ఫాలోవర్స్ తరపున కోరుకుంటున్నాను. అలాగే ఎంతమంది కొన్నేళ్లుగా మట్టి గణనాథుణ్ణే పూజిస్తున్నారు అనేది కూడా నాకు తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ విధంగా మట్టి గణనాథుణ్ణి మంటపంలో బియ్యం వేసి దానిపైన ఒక తమలపాకును పెట్టి కాస్త పసుపు కుంకుమ వేసి స్వామివారిని కొలువు తీర్చుకోవచ్చండి. చాలా సులభంగా చేసుకునేటువంటి పూజ, పెద్ద ఏమీ హడావిడి ఉండదు. కావలసినటువంటి సామాగ్రి కూడా ఏమీ కోరుకోరాయన, ఒక్క గరిక ఉంటే చాలు. అమ్మితే మార్కెట్లో 21 రకాల పత్రులు మనంతట మనం సమకూర్చుకుంటే ప్రథమ శ్రేష్టం. లేదా దొరికినంతలో బయట తీసుకొచ్చి శుభ్రపరుచుకొని వాటిని పెట్టుకొని ఒక ఉండ్రాళ్ల నైవేద్యం కానీ, లేదు అంటే కజ్జికం నైవేద్యం కానీ, నైవేద్యం వీడియో నేను సాయంత్రం లోపల పెడతానండి, నాకు తెలిసిన ఒక 2 నైవేద్యాలు. లేదు అంటే పనసాకులతో కుడుములు చేస్తారు, ఆ కుడుముల నైవేద్యం కానీ ఏది పెట్టినా మనసారా స్వీకరించి వరాల జల్లులు కురిపించేటువంటి అపురూపమైనటువంటి మూర్తి స్వరూపం గణనాథుడండి. అసలు గణనాథుని ఉపాసన అయితే మన శాస్త్రాల్లో ఆయన కరుణించినంత తొందరగా ఏ దేవుడు మనకి పరీక్షలు పెడతారేమో గాని గణనాథుడు చాలా త్వరితంగా మనకి వరాల జల్లులు కురిపిస్తారు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారండి. అసలు ఆయన్ని కృష్ణుళ్లాగే ఈయన్ని కూడా మన బిడ్డలాగా అనిపిస్తూ ఉంటారు స్వామివారిని చూస్తుంటే. ఆ రూపంలో ఎటు చూసినా మన ముఖంలో చిరునవ్వు ఉంటుందే తప్ప ఆ రూపాన్ని కళ్ళారా చూస్తూ ఉండాలి అనిపిస్తుంది తప్ప. ఎంతో అపురూపంగా చేసుకునేటువంటి వేడుక vinayaka chavithi. vinayaka chavithi నాడు అంటే ఈ సంవత్సరం వరకు ముహూర్తం తీసుకుంటే అండి, చాలామంది గణపతిని పెట్టుకోవడానికి ముహూర్తం ఉంటుందా, తెచ్చుకోవడానికి ముహూర్తం ఉంటుందా అనుకుంటారు.
పూజ ప్రారంభం.
అలాంటిది ఏం ఉండదండి. ఒకవేళ అలాంటి డౌట్లే ఉంటే గనక మధ్యాహ్నం 2 గంటల లోపల పూజ చేసుకోవచ్చు. ఎక్కువగా మనమైతే నైవేద్యాలు సిద్ధం చేసుకొని అందరం కూడా 11, 12 గంటలకు కూర్చొని గణపతి పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే చేసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలతో గణపతి ఆరాధన చేయిస్తే గనక బుద్ధి వికాసం, తెలివితేటలు ప్రతి దాంట్లో కూడా విజయం చేకూర్చే విధంగా స్వామివారు చేస్తారు అని చెప్పి చిన్నతనం నుంచి వినాయక చవితి వచ్చిందంటే పిల్లలతోనే ఎక్కువగా జరిపిస్తూ ఉంటారు. ఇలా చక్కగా స్వామివారిని పసుపు గణపతి, కొంతమందికి గౌరమ్మ సంప్రదాయం ఉంటుంది, పసుపు గౌరమ్మగా చేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆ తల్లి పసుపు రూపంలోనే స్వామివారిని తయారు చేసి ఆయనకి ప్రాణం పోశారు. అలాగే ఆ తల్లికి పసుపు అంటే విశేషమైనటువంటి ప్రీతి. అందుకే పసుపు గణపతి, పసుపు గౌరమ్మ అక్కడ కొలువు తీర్చుకొని జస్ట్ స్వామివారి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. విగ్రహం పాలవెల్లి, కొంతమంది కలిశం కూడా పెట్టి, వ్రత కల్పం కాబట్టి కలిశం కూడా పెట్టి ఆరాధన అయితే చేసుకోవచ్చు ఒకవేళ సంప్రదాయం ఉంటే గనక. సో వీటన్నిటిని పెట్టుకోవచ్చు, లేదా స్వామివారి పటం పెట్టుకునైనా పూజ చేసుకోవచ్చు. మనకి సంప్రదాయంలో ఇవేం లేవండి, మాకు విగ్రహారాధన లేదు అనుకుంటే స్వామివారి పటము, చిన్న ప్రతిమో, ఇత్తడిలోనో ఏదో ఒకటి ఉంటుంది కదా, పూజా మందిరంలో పెట్టి అష్టోత్తర శతనామాలతో గరికను కానీ, మార్కెట్లో అమ్మే పత్రి కానీ, పుష్పాలతో కానీ, అక్షతలతో కానీ, షోడశ ఉపచారాలతో కానీ, లేదంటే పంచ ఉపచారాలతో కానీ స్వామికి చక్కగా ఆరాధన చేసుకోవచ్చండి. సింపుల్గా స్వామి విగ్రహం పెట్టుకోవడం, పసుపు గణపతి, గౌరీ గణపతిని పెట్టుకోవడం, పత్రి సిద్ధంగా పెట్టుకోవడం, నైవేద్యాలు పెట్టుకోవడం, అంతే. మార్కెట్లో మనకి బుక్స్ అనేవి ఇప్పుడు చాలా అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ స్వామివారిని మనస్ఫూర్తిగా పసుపు గణపతి రూపంలో పూజ చేశాకే ఆ తర్వాత ప్రతిమ రూపంలో ఉన్న స్వామిని ఆహ్వానించి పూజ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ కలశం అనేది వరుణ కలశం, ఒక చెంబులో నార్మల్ నీళ్లు పెట్టుకోవాలి. అలాగే మనము పంచపాత్ర అనేది సపరేట్గా ఆచమనం కోసం సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. లేదు కలశారాధన ఉంది అనుకుంటే చక్కగా వరుణ కలశం ఒక కొబ్బరికాయ జాకెట్ పీస్తో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. స్వామివారిని ఆహ్వానించినట్టుగా, కాళ్ళు కడిగినట్టు, చేతులు కడిగినట్టుగా, స్వామివారికి మంచినీళ్ళు ఇచ్చినట్టుగా ఇలా మనం చక్కగా షోడశ ఉపచారాలతో అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకొని 21 పత్రాలతో కూడా చక్కగా మళ్ళీ నామాలు ఉంటాయి. అలాగే మళ్ళీ 11 నామాలతో దూర్వాయుగ్మం ఒక్క గరిక సమర్పిస్తూనే నామం ఉంటుంది. ఆ తర్వాత కథ చదువుకొని ఆ అక్షతలు ఖచ్చితంగా మనం వేసుకోవాలి. ఇంట్లో ఎవరికైనా ఆటంకం ఉందనుకోండి, ఆ అక్షతలు అలాగే అట్టిపెట్టి వాళ్ళు బయటకు వెళ్లకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఒక్కరోజు చంద్రుణ్ణి ఎవరైతే చూస్తారో వాళ్లకు నీలాప నిందలు తప్పవు అని చెప్పి చెప్తారు. లేదా ఏదైనా మంటపాల దగ్గరైనా, టెంపుల్స్లో అయినా, ఎవరింట్లో అయినా పూజ జరుగుతున్నప్పుడైనా మనం వెళ్ళి అక్కడ కూర్చొని ఆ కథ విని అక్షతలు వేసుకున్నా కూడా ఆ రోజు నీలాప నిందలు తప్పుతాయి అంటారు. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా గణపతి ఆరాధన చేసుకోవాలి. ఆ అక్షతల్ని తల మీద వేసుకున్నాకే మనం బయటకు వెళ్ళి ఒకవేళ చంద్రుణ్ణి చూడాల్సి వచ్చినా నీలాప నిందలు తప్పుతాయి ఆ ఒక్కరోజు అని చెప్పి కూడా vinayaka వ్రత కథ చెప్పబడుతోందనమాట.
వ్రత కథ. చేత్తో అక్షింతలు పట్టుకొని
మనం రోజు నైవేద్యం పెడతాం, ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తాము అనుకుంటే పిల్లలు చాలామంది అల్లరి చేస్తారు, అమ్మ మాకు ఉంచండి గణనాథుడి ఇంట్లో అని.
ప్రసేనుడు అరణ్యంలోకి వేటకై వెళ్ళినప్పుడు.
లేదా స్వామివారిని బాగా ప్రీతి చెంది బాగా స్వామివారి మీద ప్రేమ ఉన్నటువంటి వారు 3 రోజుల పాటు పూజ చేసుకుంటూ ఉంటారు. 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజుల పాటు చక్కగా కొలువు తీర్చుకొని పూజాధికాలైతే మనం నిత్య దీపం ఎలా అయితే ఇంట్లో పెట్టుకుంటామో అలాగే స్వామిని పూజ చేసి పవిత్రమైనటువంటి జలంలో తీసుకువెళ్ళి నిమజ్జనం చేసి ఆ తర్వాత ఎవరైనా బ్రాహ్మణునికి స్వయంపాక దానం చేసినా, లేని వారికి ఉన్నంతలో సాయం చేసినా వ్రత సిద్ధి కలుగుతుంది అని కూడా vinayaka వ్రత కల్పం ద్వారా చెప్పబడుతోందండి. మనం ఒకరోజే పెట్టుకోవాలి అని ఏం లేదు. ఒకవేళ ఎవరైతే స్వామివారిని కొలువు తీర్చుకున్నారో వాళ్ళు ఆదివారం పొద్దున్న పీఠాన్ని కదిపేసి, మామూలుగా అయితే మన చిన్నతనం నుంచి పెద్దవాళ్ళు వెంటనే గణనాథుణ్ణి కదిపేసి, ఒకవేళ ఆటంకాలున్నా ఏవైనా ఇబ్బందులున్నా ఆ రోజే కదిపేసి నెక్స్ట్ డే పొద్దున్నే తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్న మంటపాల్లో ఇచ్చేస్తారు. అక్కడ స్వామి రోజు పూజలు అందుకొని వాళ్ళు ఎప్పుడు నిమజ్జనం చేస్తే అప్పుడే మన విగ్రహం కూడా వెళుతూ ఉంటుందన్నమాట. లేదా మన స్వయం చేతులతోనే స్వామివారిని నీళ్లల్లో కలిపి దాన్ని మొక్కల్లో వేయడం కానీ, ఆ మట్టిని లేదా తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్న కుంటల్లో, చెరువుల్లో పారేటువంటి నీటిలో కలపడం వంటివి చేయాలి. మనం పూజ ఎంత చక్కగా అయితే చేస్తామో ఆరాధన తర్వాత ఈ నిర్మాల్యాన్ని vinayaka వ్రతకల్పం వరకు అయితే మాత్రం జాగ్రత్తగా తీసుకువెళ్ళి పారేటువంటి నీటిలో కలపడం ద్వారానే మన ద్వారా ప్రకృతికి మంచి జరుగుతుంది. ప్రకృతి నుంచి వచ్చినటువంటి స్వామి ప్రకృతికి మంచి చెయ్యాలి అంటే ఆ మంచి మనకి ఒక వరం రూపంలో రావాలంటే ఈ నియమాలు తప్పనిసరి అని చెప్తారు. ఉపవాసం వంటిది పూజ వరకు పళ్ళు పాలతో ఉంటారండి చాలామంది. ఆ తర్వాత చక్కగా వండినటువంటి పదార్థాలతో భోజనం చేయొచ్చు. ఉల్లి వెల్లుల్లి వంటివి తీసుకోకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుంది. ఈ 9 రోజులు కూడా చాలా పవర్ఫుల్ అయినటువంటి రోజులండి. ప్రకృతిలో విపరీతమైనటువంటి శక్తి నిండేటువంటి రోజులన్నమాట. ఎటువంటి పారాయణలు ఈ 9 రోజులు చేసుకున్నా, స్వామివారి నామస్మరణలో గడిపిన ఈ 9 రోజుల పాటు మనం పీఠం తీసేసినా కూడా మన ఇంట్లో గణపతికి ఒక పసుపు రూపంలో పెట్టుకొని గరికతో పూజ చేసిన, ముఖ్యంగా పిల్లల విషయంలో ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవన్నీ తప్పకుండా నెరవేరి తీరుతాయి అని చెప్పి కూడా vinayaka వ్రత కల్పం ద్వారా శాస్త్రం చెప్తోందండి. ఇది ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.